Hi friends, welcome to Thirumal Vlogs. ఇప్పుడు
అనగా ఈ శివలింగము పురాతనమైన శివలింగం. ఇది క్రీస్తు 13వ శతాబ్దంలో.
దేవుడు దర్గా ఉండే దర్గాలకి వెళ్ళి ఇక్కడే చేసిర్రంట.
Hi friends, welcome to Thirumal vlogs. ఈ వ్లాగ్లో రాచకొండ గుట్టల్లో ఉన్నటువంటి దాదాపు 5 నుంచి 6 అడుగుల ఎత్తునటువంటి శివలింగం దగ్గరికి అయితే నేను వెళ్తున్నా. ఈ శివలింగం తెలంగాణ రాష్ట్రంలోని యాదాద్రి భువనగిరి జిల్లా చౌటుప్పల్ మండల్ కొయ్యలగూడెం నుంచి దాదాపు 20 కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. ఇప్పుడు అది ఎలా వెళ్ళాలి అనేది మీకు ఈ వీడియోలో క్లియర్గా చూపిస్తాను. ఇది రామోజీ ఫిలిం సిటీ నుంచి దాదాపు 20 కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. ఇది విజయవాడ హైవే రూట్ అనమాట. విజయవాడ హైవే రూట్ నుంచి లోపలికి 20 కిలోమీటర్స్ దాదాపుగా ఉంటుందన్నమాట. ఇప్పుడు ఎలా వెళ్ళాలి అనేది, అసలు శివలింగం యొక్క చరిత్ర ఏంది, ఎలా బయటపడ్డది అనేది మీకు చూపిస్తాను మొత్తం క్లారిటీగా. హైవే పక్క నుంచి సర్వీస్ రోడ్ ఉంటుంది. సర్వీస్ రోడ్ నుంచి ఆ బ్రిడ్జ్ కిందకి లోపలికి వెళ్ళాలి. వీడియో ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియో పూర్తిగా చూడండి, ఎక్కడ స్కిప్ చేయకండి. మనకి ఈ రాచకొండ గుట్ట నుంచి వెళ్ళేటప్పుడు దాదాపు మనకు 2-3 ఊళ్ళు మనకు టచ్ అవుతాయి. ఆ విలేజ్ని దాటుకుంటూ వెళ్ళాలి. ఇది అల్లపురం విలేజ్ అనమాట. ఈ అల్లపురం విలేజ్ నుంచి దాదాపు 4 నుంచి 5 కిలోమీటర్ల దూరం ఉంటుందన్నమాట ఆ శివలింగం దగ్గరికి. ఇప్పుడు మనకు కనిపిస్తున్నటువంటి బోర్డు సరళమైసమ్మ టెంపుల్ చాలా బాగుంటుంది. ఈ వ్లాగ్ కూడా చేశాను, ఆ వ్లాగ్ మీకు డిస్క్రిప్షన్లో ఇస్తాను, అది కూడా చూడండి. ఈ అల్లపురం విలేజ్ దాటిన తర్వాత మనకు కొంచెం దూరంలో ఒక తండా వస్తుంది, తుంబావి తండా అని. ఈ తండా నుంచి దాదాపు ఒక దగ్గరలోనే ఉంటుంది, నియర్ బై. మన రాచకొండ గుట్టల్లో ఎంట్రీ కాగానే రోడ్డుకి ఇరువైపులా అక్కడక్కడ శిలపై చెక్కిన దేవతామూర్తులను మనం చూడొచ్చు. ఇప్పుడు మనం సాక్షి గణపతి అలాగే అభయాంజనేయ స్వామి విగ్రహాలను మనం చూడొచ్చు అనమాట. అప్పుడు పురాతన రాచకొండ గుట్టలో ఉన్నటువంటి పద్మనాయకులు పరిపాలించిన రాజ్యంలో అప్పుడు దేవతామూర్తులను శిలపై చెక్కించారట. అప్పుడున్నటువంటి రాజ్యకాలంలో కనిపిస్తున్నటువంటిది అభయాంజనేయ స్వామి విగ్రహం అనమాట. అక్కడ దాదాపు రాచకొండ గుట్టల్లో మనం వెళ్తూ ఉంటే బ్యూటిఫుల్ లొకేషన్ ఉంటుంది, చాలా పీస్ఫుల్గా ఉంటుంది, చాలా అందంగా కూడా ఉంటుంది. దాదాపుగా ఈ నల్లమల్ల ఫారెస్ట్కు లింక్ ఉంటుంది అనమాట ఈ Rachakonda Fort అనేది. ఇప్పుడు మనం దాదాపు లింగం దగ్గరికి అయితే వచ్చేసాము. ఇక్కడ ఒక హిస్టారికల్ ప్లేస్ ఉంటుంది అనమాట. మాకు కనిపిస్తున్నటువంటి ఈ బోర్డులో మనకు గన్నేర, సన్యాసుల దోన, అలాగే ఒక దర్గా ఉంటుంది. నేను ఇంకా తర్వాత చూపిస్తాను మీకు వేరే దాని. ఆ 3 ప్లేసులు చూడడానికి నేను సపరేట్ బ్లాగ్ చేస్తాను.
రాచకొండ గుట్టల్లో ఉన్నటువంటి స్వయంభూ శంభులింగేశ్వర స్వామి గుడి దగ్గరికి అయితే వచ్చిన ఇప్పుడు ఆ గుడి యొక్క విశిష్టత తెలుసుకుందాం. Hi friends, welcome to Thirumal vlogs. ఇప్పుడు రాచకొండ పోర్ట్లో ఉన్నాను. ఒకప్పుడు రాచకొండ పట్టణం అనేది ఇటు రంగారెడ్డి జిల్లా సరిహద్దు అలాగే నల్గొండ జిల్లా సరిహద్దుకు సంబంధించి Rachakonda Fort ఉంటుంది. ఈ రాచకొండ పోర్ట్లో ఉన్నటువంటి స్వయంభూ శంభులింగేశ్వర స్వామి ఆలయం వద్ద అయితే నేను ఉన్నాను. ఈ స్వయంభూ శంభులింగేశ్వర లింగం అనేది ఎలా బయటపడింది, దాని రహస్యాలు ఏమిటి, అసలు ఆ బయటపడడానికి కారణాలు ఏంటి అనేది ఇప్పుడు మనము తెలుసుకోబోతున్నాము. అలాగే ఈ చుట్టూ రాచకొండ గుట్టలో ఉన్నటువంటి చుట్టూ పరిసర ప్రాంతాల్లో ఈ స్వయంభూ లింగేశ్వరం అనేది దాదాపు ఒక 5-6 అడుగుల ఎత్తు ఉంటుంది స్వయంభూ లింగం అనేది. ఇప్పుడు మనం ఆ స్వయంభూ లింగేశ్వర యొక్క చరిత్ర ఏందనేది ఇప్పుడు మనము తెలుసుకోబోతున్నాం. ఇప్పుడు ఆ శివలింగం దగ్గరికి అయితే వెళ్తున్నా. ఈ రోడ్డు నుంచి రైట్ సైడ్లో కొంచెం దూరంలోనే ఉంటుంది, చిన్న రోడ్డు ఉంటుంది, మట్టి రోడ్డు. ఇదనమాట. ఈ రోడ్డు నుంచే కొంచెం ముందుకు వెళ్తే మనకు ఆ శివలింగం ఉంటుంది. ఈ గుడి చుట్టూ గుట్టలు ఉంటాయి, మధ్యలోనే మనకి ఇక్కడ టెంపుల్ ఉంటుంది అనమాట. ఈ టెంపుల్ అనేది పెద్దగా ఏం టెంపుల్ ఏం కట్టలేదు, జస్ట్ రేకుల షెడ్తోనే ఈ టెంపుల్ నిర్మించడం జరిగిందనమాట. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ. మొత్తానికి రాచకొండ గుట్టలో ఉన్నటువంటి 5 నుంచి 6 అడుగుల ఎత్తుగల శివలింగం దగ్గరికి అయితే వచ్చిన. ఈ శివలింగం యొక్క చరిత్ర ఏంటంటే దాదాపుగా వందల సంవత్సరాల చరిత్ర ఉంది ఈ శివలింగానికి. 13వ శతాబ్దానికి చెందిన రేచర్ల సింగభూపాడు అనే రాజు ఈ రాచకొండ పట్టణాన్ని పరిపాలించేవాడట. అప్పుడంట దాదాపుగా సింగభూపాలుడు శివభక్తుడు అంట. ఇక్కడ ఉన్నటువంటి రాచకొండ గుట్టల్లో మొత్తం శివాలయాలు ఎక్కువ ఉంటాయి అన్నమాట. రాను రాను హిందూ సామ్రాజ్యం యొక్క పతనంలో భాగంగా అప్పుడు ముస్లిం రాజ్యాలు మనపై దండెత్తినప్పుడు మన గుళ్ళపై దాడులు చేసిరనమాట. అప్పుడు ఆ గుళ్ళపై దాడులు చేసినప్పుడు మన గుళ్ళల్లో ఉన్నటువంటి విగ్రహాలు ఇలాగే శివలింగాలు ధ్వంసానికి గురైనాయంట. అప్పుడు ఆ శివలింగాన్ని తీసుకుపోయి ఒక బాయిలేసిరట. అప్పుడు ఉన్నటువంటి ముస్లిం రాజ్యాలు ఉన్నటువంటి ముస్లింలు మన గుళ్ళపై దాడులు చేసినప్పుడు ఆ తీసుకుపోయి బాయిలు వేయడం జరిగింది. అంటే దాదాపు ఈ లింగం ఎలా మళ్ళీ బయటపడింది ఏందనేది ఆ పొలంలో ఉన్నటువంటి యజమాన్యం, ఇప్పుడు ఆ పొలంలో ఉన్నటువంటి యజమాని ఎవరైతే ఉన్నారో ఆ యజమానికి దాదాపుగా 3 నెలల నుంచి కల్లోకి వచ్చి నేను ఈ పలానా ఆర చెట్టు కింద ఉన్నాను, నన్ను బయటికి తీయి, నన్ను బయటికి తీసి పూజలు అభిషేకాలు చేయి అని ప్రతిరోజు ఆ భూమి యజమానికి కల్లోకి వచ్చి చెప్పిండంట. ఇప్పుడు ఆ భూమి యజమాని కూడా ఇక్కడ టెంపుల్ దగ్గర ఉన్నాడు, ఇప్పుడు మాట్లాడతాడు, వినండి అది ఎట్లా తీశాడు ఏందనేది ఇక్కడ ఉన్నట్టు తాత మనకు చెప్తాడు.
దేవుడు దర్గా ఉండే దర్గాలకి వెళ్ళి ఇక్కడే చేసిర్రంట. మరి వాళ్ళు బాలసావు బోలసావు అని పెట్టుకురంట. ఈయన జాగినాడే శివరాత్రి సాగుతుంది. మరి ఇక్కడ ఎట్లా తీసేసిండ్రు, మరి ఏమైందో బావిలో ఉంటే నేను తీసిన. అప్పటి సంది ఆడికెళ్ళి ఇడికి తెచ్చిపెట్టిన. జనం కూడా మస్తు వస్తురు. ఇక్కడికి కూడా గుడి, రాములవారి గుడి ఉంది ఇక్కడ. ఇక్కడ నరసింహస్వామి గుడి ఉంది, అక్కడ పెద్దమ్మ ఉంది, ఈ ఈరన్న ఉండు, మళ్ళీ ఇక్కడ రాములవారు ఉండు, నరసింహస్వామి ఉండు. ఇక్కడికి దేవస్థానాలు మస్తు ఉన్నాయి. ఏది మాత్రం పట్టించుకున్నాడు లేదు. ఏది ప్రభుత్వం మానికి ఇది నోటికే లేదు. ఇక్కడ నీళ్లు లేక కూడా ఈ శివాలయం కాడ ఇబ్బంది జరుగుతుంది వచ్చిన భక్తులకు కూడా. ఏంది ఇది, ఏది పట్టించుకోరు, వచ్చుడే ఉంది చేసుడే ఉంది, కానీ నీళ్ళు లేవు నీళ్ళు లేవు అంటారు. ఈడనేమో నీళ్ళు లేవు.
ఇది రాచకొండ పట్నం అనమాట. ఒకప్పుడు ఈ రాచకొండని రాచకొండ పట్నం అని వర్ణించేవారట. అయితే ఈ రాచకొండ పట్నాన్ని అనే రాజ్యాన్ని రేచర్ల సింగభూపాలుడు అని రాజు పరిపాలించేవాడట. ఇప్పుడు మనకు కనిపిస్తున్నటువంటి గుట్టపై ఒక రక్షణ గోడ కూడా మనం చూడొచ్చు. ఇప్పుడు మీకు క్లారిటీగా చూపిస్తాను. ఆ రక్షణ గోడ, సరిహద్దు గోడ ఈ రాచకొండ చుట్టూ ఉండేది అనమాట. అంటే సైనికులను ఎలా ఎదుర్కొనాలి, ఎలా చూడాలి దూరం నుంచి అనేది ఇదే అనమాట రక్షణ గోడ. మీకు తర్వాత దీనికి సపరేట్గా ఒక వ్లాగ్ చేస్తాను, ఈ రక్షణ గోడ అనమాట. ఇప్పుడు మనకి ఇక్కడ దగ్గరికి వెళ్తున్నటువంటి రేకుల షెడ్ చిన్న టెంపుల్ అనమాట. ఇది ఏం టెంపుల్ అంటే అమ్మవారి టెంపుల్, ఎల్లమ్మ టెంపుల్. మనకు బయటపడ్డది ఇది ఎల్లమ్మ టెంపుల్ కూడా బయటపడ్డది. అప్పట్లో ఉన్నటువంటి దేవతామూర్తులను రాజ్యంలో పూజించేవారట ఈ ఎల్లమ్మ దేవతను. అయితే ఇప్పుడు అక్కడ ఉన్నటువంటి తాత చెప్పినట్లుగా ఇక్కడ ఉన్నటువంటి ఎవరు పట్టించుకోవడం లేదు, ఎవరు ఇక్కడ ప్రభుత్వం కూడా పట్టించుకోవట్లేదు అని నాకు చాలా చెప్పిండనమాట. మన శివలింగం దగ్గరికి అయితే వెళ్ళాం కదా, ఈ ఎగ్జాక్ట్గా దీనికి ఆపోజిటే ఇంకో రేకుల షెడ్ ఉంటుంది. ఆ రేకుల షెడ్ పక్కనే ఒక బావి ఉంటుంది అనమాట. ఇప్పుడు ఆ శివలింగం ఎక్కడ నుంచి బయటికి తీసిరు అనేది, ఎలా బయట పడ్డది అనేది ఇప్పుడు మనము అక్కడికి వెళ్తున్నా, ఆ బావి దగ్గరికి అయితే వెళ్తున్నా. ఇప్పుడు ఆ బావి ఎంతో లోతున్నది మీకు క్లారిటీగా చూపిస్తా. అయితే అప్పుడు శివలింగం బయటపడ్డప్పుడు ఇదంతా ఏం లేకుండే, పెద్ద చెట్లు కూడా ఏం లేకుండే. ఇప్పుడు బావి దగ్గరికి అయితే వచ్చిన, ఇదనమాట బావి. ఈ బావి నుండే ఆ శివలింగాన్ని ఈ భూ యజమాని అనేది తీసిండనమాట. దాదాపు అతని కలలోకి వచ్చి చాలా రోజుల నుంచి నేను ఈ బావిలో ఉన్నాను, నన్ను బయటికి తీయని చాలాసార్లు రావడం వల్ల అతడు ఈ బావి నుండి తీసిండనమాట. ఇదే బావి అనమాట. దాదాపు 100 సంవత్సరాల క్రితం మన హిందూ దేవాలయాలపై దాడి చేసినప్పుడు ఆ విగ్రహాలను కానీ ఆ లింగాలను కానీ తీసుకెళ్ళి బావిలో వేసారంట. అలాంటిదే ఈ బావి అనమాట. ఇక్కడ నుంచే ఆ శివలింగాన్ని తీసుకెళ్ళి అక్కడ ప్రతిష్ఠించాడనమాట ఆ భూమి యజమాని.
అయితే ఈ బావి అనేది చాలా పెద్దగానే ఉండొచ్చు, కానీ అక్కడ జరిగిన విషయం ఏంటంటే శివలింగాన్ని తీసేటప్పుడు శివలింగం కనబడంగానే ఆ శివలింగాన్ని బయటికి తీసిరు అంతే. మొత్తం బావి అయితే తవ్వడం జరగలేదట. ఎందుకంటే వాళ్ళు శివలింగం కోసం తీసిరు కాబట్టి అంతవరకే తీసి ఈ బావిని వదిలేసిరు అనమాట. అప్పుడు ఇక్కడ జరిగినటువంటి విషయం ఏంటంటే ఇక్కడ కనిపిస్తున్నటువంటి అక్కడ చాలామంది చాలా రోజుల వరకు కొబ్బరికాయలు కొట్టడం, అక్కడే పూజలు చేయడం చాలా వరకు చేసిరు అనమాట. ఇదనమాట ఇక్కడ నుంచి ఆ దేవుణ్ణి తీసుకెళ్ళి ఇక్కడ ప్రతిష్ఠించారు అనమాట. రాచకొండ రాజ్యంలో వందల సంవత్సరాల క్రితం రేచర్ల పద్మనాయక వంశస్థులు పరిపాలించిన రాజ్యంలో అప్పుడున్నటువంటి శివలింగం చాలా మహిమగల శివలింగం అంట. ఈ శివలింగాన్ని పూజిస్తే మనకు ఎలాంటి కోరికలైనా కూడా నెరవేరుతాయని ఇక్కడ ఉన్నటువంటి పంతులు గారు చెప్పారనమాట. అలాగే ఈ శివలింగం అనేది ఓపెన్ ప్లేస్లో ఉండడము చాలా వరకు ఎక్కడ ఓపెన్ ప్లేస్లో ఇంత పెద్ద శివలింగాన్ని చూడడము ఇదే మొదటిసారి. అయితే ఈ శివలింగం బయటికి తీసినప్పుడు 8 అడుగుల ఎత్తుందంట. అలాగే ప్రతిష్ఠించడానికి ప్రయత్నించారు, కానీ ఆ శివలింగం అనేది నిలబడలేదట. అప్పుడు కొంచెం అక్కడ ఉన్నటువంటి మట్టి తీసి అందులో అలాగే ప్రతిష్ఠించారు అనమాట. అందుకే మనకు కొంచెం తక్కువ కనిపిస్తుంది అనమాట ఈ శివలింగం అనేది. మహాశివరాత్రి రోజు ఇక్కడ చాలా జాతర జరుగుతుంది అనమాట. చాలామంది భక్తులు వచ్చి ఇక్కడ తమ యొక్క ఉపవాస దీక్షను విడవడం జరుగుతుందన్నమాట. ఇక్కడ ఉన్నటువంటి చుట్టుపక్కల ప్రజలు తండోపతండాలుగా ఇక్కడికి వచ్చి తమ యొక్క ఉపవాస దీక్షను విడవడం జరుగుతుందన్నమాట. ఇదనమాట రాచకొండ గుట్టల్లో ఉన్నటువంటి అతి పురాతనమైన శివలింగం యొక్క చరిత్ర అన్నమాట. ఇలాంటి మంచి మంచి వీడియోలు మన ఛానల్లో వస్తుంటాయి కాబట్టి ఖచ్చితంగా లైక్ అండ్ సబ్స్క్రైబ్ తప్పకుండా చేసుకోండి. Thank you for watching. Om నమః శివాయ.